श्रीमत सोनिया गांधी श्री मलिकारजुन खर्गे गुजरा मेडल मलकाज गिरी पार्लमेंगमें श्रीमती सुनीता महेदर्गार कांग्रेस पार्टी अभ्यर्थि ఎన్నికల బరిలో దించుతే ఈరోజు నగర్ నుంచి మీరందరూ పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో సోదరుడు యాస్కి గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు రామ్మోహన్ గౌడ్ గారు రామ్రెడ్డి గారు జక్కడి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లా పార్టీ నాయకులు డివిజన్ పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు అందరూ కలిసి ఇంత పెద్ద ఎత్తున ఈ సభను విజయవంతం చేసి ఈ కార్యక్రమంలో మా కమ్యూనిస్టు సోదరులు సిపిఐకి సంబంధించిన వాళ్ళు సిపిఎం వాళ్ళు అందరూ మద్దతు పలికి ప్రొఫెసర్ రామ్ గారు పార్టీ తెలంగాణ జనసమితి కూడా కాంగ్రెస్ మద్దతు పలికి ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించడానికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఇవాళ మీ ముందు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిలబడి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నా అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాడు మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి ప్రశ్నించే గొంతుకగా మీ సోదరుడుగా ఈ ఎల్బీ నగర్ దాదాపుగా ఇరవై తొమ్మిది వేల మెజారిటీ ఇవ్వడంతో మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి ఎంపీగా ఎన్నికై కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దృష్టిలో పార్టీ పట్ల కార్యకర్తల పట్ల పనిచేస్తాననే నమ్మకం కలిగించి పిసిసి అధ్యక్షుడై ఆ తర్వాత రాష్ట్ర నలుమూలలు తిరిగి తెలంగాణ ముఖ్యమంత్రిగా మీ ముందుకు వచ్చిన నేను ఎల్బి నగర్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్న మా మహబూబ్ నగర్ నుంచి నల్గొండ జిల్లా నుంచి రంగారెడ్డి జిల్లా నుంచి ఇక్కడ అత్యధికంగా ఉన్న మా సోదరులు మా వాడు ఈ రాష్ట్ర సమస్యల మీద ప్రశ్నించే గొంతుకై మా సమస్యల పట్ల ప్రభుత్వాలను నిలదీస్తాడు ఆనాటి తెలంగాణ ప్రభుత్వాన్ని మెడలు వంచి రాష్ట్ర ప్రజలకు రైతులకు నిరుద్యోగ యువకులకు ఉపయోగపడతాడని మీరందరూ అండగా నిలబడంతో ఈరోజు నేను ఇంత పెద్దవాడిని అయినా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందుకు వచ్చి అడుగుతున్నా ఆనాడు మీ సమస్యల పట్ల ప్రశ్నించే గొంతుక పనిచేసిన ఈనాడు మీ ఆశీర్వాదంతో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీ ముందు నిలబడి నేను అడుగుతున్నా ఆనాడు మీరు చేసిన త్యాగానికి ఈనాడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశం నాకు వచ్చింది ఇలా మూసీ సమస్య కావచ్చు మెట్రో రైల్ సమస్య కావచ్చు నూట పద్దెనిమిది జీవో సమస్య కావచ్చు మీ ఇళ్ళ పట్టాల విషయం కావచ్చు ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య కావచ్చు డ్రైనేజీ సమస్య కావచ్చు పైనుంచి మహేశ్వరం నుంచి వస్తున్న వర్షాలు వస్తే వరద నీళ్లు మీ కాలనీలను మీ ఇండ్లను కప్పేసి మురికి నీరు మీ ఇండ్లు నిండుతుంటే ఈ సమస్యలను అన్నిటినీ పరిష్కరించాల్సిన బాధ్యత ఉన్నది మరి దురదృష్టవశాత్తు మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్లో ఏ ఒక్కరు కూడా ఎమ్మెల్యేగా గెలవకపోవడం ఈనాడు నా దృష్టికి సమస్యలు తీసుకొచ్చే శాసనసభ్యులు లేరు ఈ ప్రాంతంలో అందుకే మీకందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా విజ్ఞప్తి చేస్తున్నా సోదరిమణి సునీత మహేందర్ రెడ్డి గారిని మీ ప్రాంత ఎంపీగా గెలిపించండి రోజుకు పద్దెనిమిది గంటలు మీ మధ్యలో ఉండి మీ సమస్యలు తెలుసుకుని రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత తీసుకుంటుంది సునీత మహేందర్ రెడ్డి గారికి మీరు ఓటు వేస్తే సునీతమ్మ ఎంపీగా మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా చీఫ్ ఎఫ్గా వారు కూడా మీకు తోడుగా ఉండి ఒక్క ఓటేస్తే ఇద్దరు మీకు సేవ చేయడానికి మీకు అందుబాటులో ఉంటారు మహేందర్ రెడ్డి గారి గురించి నేను చెప్పాల్సిన పని లేదు మంత్రి ఎమ్మెల్యేగా మంత్రిగా ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ముప్పై ఐదు సంవత్సరాలు మీ సమస్యలు తెలిసిన వాడుగా మీకోసం కొట్లాడుతూనే ఉన్నాడు మీ సమస్యల పరిష్కారం కోసం పని చేస్తూనే ఉన్నాడు అట్లాంటి మహేందర్ రెడ్డి గారికి ఎల్పీ నగర్ సందు సందు తెలుసు ప్రతి సందులో ఉన్న కుటుంబాలు తెలుసు నాకైతే సగం చుట్టాలు ఇక్కడనే ఉంటారు ఊరికి పోయి పండుగ చేసుకుందామంటే ఊరికంటే ఎల్పి నగర్కి వస్తేనే ఎక్కువ మంది చుట్టాలు ఇక్కడ కలుస్తారు ఇవాళ అందుకే మా బంధువులందరినీ మా మిత్రులను అడుగుతున్నా ఆనాడు నన్ను ఎట్లయితే ఆశీర్వదించి ఇరవై తొమ్మిది వేల మెజార్టీ ఇచ్చినారో ఈనాడు కూడా సునీతమ్మ అట్లనే ఆశీర్వదించి ముప్పై వేల మెజార్టీ ఎల్బీ నగర్ నుంచి మీరు ఇవ్వండి తప్పకుండా మల్కాజ్ గిరి పార్లమెంటు నుంచి ఎంపీగా ఎన్నికై రేపు కేంద్రంలో మన ప్రభుత్వం వస్తుంది మన సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తుంది ఇవాళ ముఖ్యమంత్రిగా నాగోల్ నుంచి నగర్ ఎల్బీ నగర్ నుంచి ఓవైసీ హాస్పిటల్ ఓవైసీ హాస్పిటల్ నుంచి చాంద్రాన్గుట్ట చాంద్రాన్గుట్ట నుంచి పి సెవెన్ రోడ్డు ద్వారా అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు మెట్రో రైలు చేసే బాధ్యత నాది ఇవాళ ఎల్బీ నగర్ నుంచి హయత్నగర్ మెట్రో రైలు విస్తరించే బాధ్యత నాది ఇవాళ ఎప్పుడు వర్షాలు వచ్చినా టీవీలో చూస్తుండాలి ఎల్బీ నగర్లో మూసీలో వాళ్ళు కారు పోయింది లేకపోతే మనిషి పోయిండు అని మనం ఎప్పుడు వార్తలు చూస్తుంటాం ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి ఈ సమస్యను పరిష్కరించాలి ఈ సమస్యను పరిష్కరించాలి అంటే మీరు సునీతమ్మను ఆశీర్వదించాలి ఇక ఎన్నికల బరిలో ఉన్న భారతీయ జనతా పార్టీ నేను ఒక మాట గుర్తు చేయదలుచుకున్నా మన మున్సిపల్ ఎన్నికల్లో మన ఎల్పి నగర్ లో పదకొండు డివిజన్లు ఉంటే పదకొండుకు పదకొండు డివిజన్లు బీజేపీ వాళ్ళని గెలిపించారు ఆ కార్పొరేటర్లు ఎవరైనా మీ సమస్యల్ని పరిష్కరించడానికి వచ్చినరా ఇవాళ నిలబడ్డ ఈటల రాజేందర్ ఎన్నడైనా మన దగ్గరకు వచ్చి మీరు ఎట్లున్నారు ఎల్బీ నగర్లో మీ సమస్యల గురించి ఏమైనా మాట్లాడాలని అని అడిగిందా తొమ్మిదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఏడాది ఎమ్మెల్యేగా ఉన్నాడు భారతీయ జనతా పార్టీ నాయకుడుగా నాకు అమిత్ షా నరేంద్ర మోడీ తెలిసి అంటాడు నీకెవరైనా తెలిసి ఉండొచ్చు రాజేందర్ గారు మా ఎల్బీ నగర్కు ఏం చేసినావు ఏం తీసుకొచ్చినావు ఏం నిధులు అని నేను ఈరోజు అడుగుతున్నా ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో వరదలు వచ్చినప్పుడు మన ప్రాంతం ముఖ్యంగా మూజీ పరివాహక ప్రాంతం మొత్తం మూజీలో మునిగిపోయింది ఆ రోజు బీజేపీ అధ్యక్షుడు అన్నాడు బండి పోతే బండి పిస్తా గుండి పోతే పిస్తా లారీ పోతే పిస్తా అన్నాడు మునిగినోళ్లకు ఫ్రిడ్జ్లో మంచాలో టీవీలు పోతే సైకిల్లో ఏమన్నా కొట్టుకపోతే కనీసం అవి కూడా ఇప్పలే ఆయల్ ఆయన చెప్పిండు బండికి బండి గుండుకు గుండు అని బండి రాలే గుండు రాలే మళ్ళా అరగుండు వచ్చి ఇప్పుడు మనల్ని ఓట్లు అడుగుతున్నాడు మిత్రులారా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నాడు కానీ మనకు నయా పైసా తీసుకురాలి కాబట్టి ఇవాళ ఓట్లు వేయించుకుంటే మోడీ మళ్ళీ గుజరాత్కే నిధులు తీసుకుపోతాడు తిరిగి మోడీ అధికారంలోకి వస్తే మన ప్రాంతానికి పదవులు ఇవ్వడు మన ప్రాంతానికి పరిశ్రమలు ఇవ్వడు మన ప్రాంతానికి పెట్టుబడులను రానివ్వడు తెలంగాణను నిండా ముంచే వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు తయారవుతారు ఆనాడు బయ్యారంలో కాంగ్రెస్ పార్టీ ఉక్కు కర్మాగారం ఇస్తే ఈ పది సంవత్సరాల పరిశ్రమ పరిశ్రమను నిర్మించలే ఆనాడు కాంగ్రెస్ పార్టీ కాచిపెట్టెల రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇస్తే ఆ కోచ్ ఫ్యాక్టరీని మనకు రానివ్వలేదు అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ చుట్టూతా ఆనాడు ఐటీఐఆర్ కారిడార్ ఇచ్చి వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చి లక్షలాది ఐటీ ఉద్యోగాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంటే ఐటీఐఆర్ కారిడార్ను ఇవాళ రద్దు చేశాను ట్రిపుల్ ఐటీ కానీ ఐఐఎం కానీ మెడికల్ కాలేజీలు కానీ ఏవి ఇవ్వలేదు నరేంద్ర మోడీ గారు మా నగర్ కు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు జాతీయ హోదా కూడా ఇవ్వలేదు నరేంద్ర మోడీ గారు ఇవాళ మాత్రం మళ్ళీ మనల్ని ఓట్లు అడుగుతున్నాడు రాజేందర్ని గెలిపించమంటున్నాడు రాజేందర్ ఏం కాదు పాతాయన్ని బీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా మంత్రిగా అన్ని పదవులు అనుభవించాడు ఆ ప్రభుత్వంలో పనిచేయలేదు కేంద్ర ప్రభుత్వంలో చేరినాక అక్కడ పనిచేయలేదు అందుకే ఇవాళ పదిహేను కేసీఆర్ మోసం చేసినందుకు మొన్న డిసెంబర్లో బండకేసి కొట్టిండ్రు మీరు ఇప్పుడు నరేంద్ర మోడీ మీ ముందుకు ఆయన కూడా పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నాడు మన ప్రాంతానికి ఒక పైస కూడా ఇవ్వలేదు ఒక పరిశ్రమ కూడా ఇవ్వలేదు ఇవాళ ఇవన్నీ ఇవ్వకపోను బీజేపీ వాళ్ళు మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి నాలుగు వందల సీట్లు ఇస్తే ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ మైనారిటీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని అంటున్నారు ఆనాడు జవహర్లాల్ నెహ్రూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లభాయ్ పటేల్ కష్టపడి ఎస్సీ ఎస్టీల కోసం ఓబీసీల కోసం రిజర్వేషన్లు ఇస్తే ఇవాళ బీజేపీ ఓట్లు వేస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారంట ఒక్కసారి మా ఎస్సీ ఎస్టీ ఓబీసీ సోదరులు ఆలోచన చేయను మీ అభివృద్ధి కోసం మీ అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లను ఇవాళ బీజేపీ వాళ్ళు రద్దు చేస్తామంటున్నారు రేపు నరేంద్ర మోడీ ముప్పై తారీఖు నాడు వస్తాడంట మా రిజర్వేషన్లు ఎందుకు రద్దు చేస్తావో జవాబు చెప్పి నువ్వు తెలంగాణకు రావాలి మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేదు జవాబు చెప్పి తెలంగాణకు రాలే మా బయ్యారం ఉక్కు కర్మాగారం మాకు ఎందుకు ఇవ్వలేదు జవాబు చెప్పి తెలంగాణకు రావాలి మా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మాకు ఎందుకు ఇవ్వలేదు మా వరంగల్ ప్రజలకు మా తెలంగాణ బిడ్డలకు జవాబు చెప్పి రావాలి ఇవాళ ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ రంగారెడ్డి జిల్లాలో ఐటిఐఆర్ కారిడార్ ఐటీ కంపెనీలను రాకుండా అడ్డం పెట్టినందుకు ఇవాళ మీరు జవాబు చెప్తేనే తెలంగాణకు రావాలి ఓట్లు అడగాలి ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను కూడా పార్లమెంట్లో తప్పు పట్టిండు తల్లిని చంపిండు పిల్లను బతికిచ్చిండని మా తెలంగాణ ఏర్పాటునే అవమానించిన నరేంద్ర మోడీ మా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఓట్లు ఎట్లా అడుగుతామని నేను అడుగుతున్నా అందుకే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి బీజేపీని బహిష్కరించాల్సిన అవసరం వచ్చింది బీజేపీని ఓడగొట్టాల్సిన బీజేపీని పడగొట్టాల్సిన బాధ్యత తెలంగాణ యువకుల మీద ఉన్నది వాళ్ళు ఏం అడిగినా అయ్యా మాకు మెట్రో ఎందుకు ఇవ్వలేదంటే శ్రీరామ్ అంటారు అయ్యా మాకు బయ్యార ఉక్కు కర్మాగారం ఎందుకు ఇవ్వలేదంటే మేము హనుమాన్ జయంతి చేసినాం కదా అంటారు అయ్యా బీజేపీ ముందు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకముందు మా తండ్రులు తాతలు వాళ్ళ తండ్రులు తాతలు ముత్తాతలు శ్రీరామనవమి చేసినాము హనుమాన్ జయంతి చేసినాము బోనాల పండుగ చేసినాము బతుకమ్మ పండుగ చేసినాము మైసమ్మకు ఎల్లమ్మకు పోసమ్మకు కోడి కోసినం కళ్ళు కోసినాం మాకా మీరు వచ్చి చెప్పేది ఇవాళ బీజేపీ వాళ్ళు వాళ్ళ దైవభక్తి అంతా రోడ్ల మీదనే చూపిస్తున్నారు మనం అప్పుడప్పుడు బస్ స్టాండ్లో పోటీ లేకపోతే ట్రాఫిక్ సిగ్నల్ కాడ చూస్తాం ఒక పెద్ద స్తంభాలంలో దేవుడు బొమ్మ పెట్టి కొంతమంది అడుక్కుంటుంటారు అయ్యా ఈ దేవుని చూసి అయ్యప్ప స్వామిని చూసి మాకేమని ఇయ్యని అట్లా వాళ్ళు కూడా శ్రీరాముని చూసి మా కోట్లేని అడుక్కునే పరిస్థితి ఈరోజు వచ్చింది అందుకే నేను బీజేపీ సోదరులకు నేను చెప్పదలుచుకున్నా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి తప్ప దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి బస్ స్టాండ్లో పోడతా దేవుడు బొమ్మ పెట్టి బిచ్చ అడుక్కున్నట్టు దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కోవడం మీకు తగదు మీరు ప్రజలకు ఏం చేసిందో చెప్పుకుంటేనే ఓట్లు అడగాలి ఇక నిన్న మనో ఒక ఆయన బయలుదేరిడు బస్ వేసుకొని కారు ఖరాబ్ అయిందంట కార్ఖానకు పోయిందంట కారు లేదంటే ఆయన బస్ వేసుకొని బయలుదేరి కొడుకు చెప్తున్న జర్రా కారు అను జడ్డది కార్ఖానకు పోయింది మళ్ళీ వస్తుంది రాదు ఇంకా కారు మొత్తం కథం అయిపోయింది కార్ఖానకు పోయింది నువ్వు కార్ఖానాల పెట్టంగానే ఎవడో టైర్లు పై లిప్కపోయి జుమరాజ్ బజార్లు ఇప్పుడో అమ్మేసిడు కారు తూకం కింద అమ్మిండ్రు నాయన ఇంకా మళ్ళీ మీ కారు రాదు ఇక బస్సులో తిరిగటాయనని చూస్తుంటే తిక్కలోడు తిరణాలకు పోతానంట ఎక్కనిక్కనే దిగనిక్కనే సరిపోయిందంట చంద్రశేఖరరావు బస్సులో తిరుగుతుంటే నిన్న మన మహిమినగర్ పోయిండు ఆ నుంచి నాగర్ కర్నూలు పోండి గంతకండ పక్కనే సూర్యాపేట పోయిండు మిర్యాలగూడెం పోయిండు మన భువనగిరి వచ్చాడు ఇక ఆయన ఎక్కనిక్క దిగనిక నలుగురు నలుగురు పట్టుకొని దించాల్సి వస్తుంది ఆరు ఆరు మంది వాటి ఎక్కియాల్సి వస్తుంది ఏం పొడిసినవా పదేళ్ళు ముఖ్యమంత్రి వేస్తే సచివాలయానికి రాకపోతివి పదేళ్ళు ముఖ్యమంత్రి వేస్తే నీ ఫామ్ హౌస్లకు తెలంగాణ ప్రజల్ని లోపలికి రానియకనే పోతివి పోలీసులను పెట్టి మా మోకాళ్ళ మీద మా కాళ్ళ మీద కొట్టిపిస్తే మా గద్దరన్న కల్వని కొస్తే ఎర్రటంటే గేటు బయట నాలుగు గంటలు కూసబెడుతు ఏ మోగం పెట్టుకొని ఇవాళ ఊర్లో తిరుగుతున్నాడు కేసీఆర్ అని నేను అడుగుతున్నా ఓడిండు కాబట్టి ఉద్యోగం ఊడింది కాబట్టి ఇవాళ మళ్ళా అచ్చుకనో పుచ్చుకొనో చేసి కొంగ జపం చేస్తున్నాడు మీరు ఎక్కడైనా చూడండి చెరువుల ఒంటి కాళ్ళ మీద కళ్ళు పూసుకొని ఉంటుంది ఎందుకంటే కొంగ జపం చేస్తుందని పిల్లలు వస్తే కానీ లటక్క అని మింగుదామని ఇవాళ గట్లనే తెలంగాణ ప్రజల్ని మళ్ళోసారి మోసం చేయనికే కొంగ బయలుదేరింది బస్ వేసుకొని ఈ కొంగ పట్ల కూడా అప్రమత్తంగా ఉండి ఈ కొంగ కోటేసిరే అది పరోక్షంగా బీజేపీకి వేసినట్టే అందుకే మిత్రులారా మీకు అందరికీ నేను చెప్పేది ఒకటే మా ఆర్టీసీ సోదరులి ప్రాంతం లెక్కుంటారు ఆనాడు ఆర్టీసీ దివాళా తీసింది మీరు సమ్మె చేస్తే మీ కార్మికులను పొట్టన పెట్టుకున్నాడు కేసీఆర్ కానీ మేము వచ్చినాక ఇలాడ మా అక్కలు చాలా మంది ఉన్నారు మా ఆడబిడ్డలకు ఆర్తీలు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చి నెలకు మూడు వందల యాభై కోట్లు ఇప్పటికి పద పదమూడు వందల అరవై తొమ్మిది కోట్లు ఆర్టీసీకి ప్రభుత్వం నుంచి కట్టినాం దివాలా నుంచి ఆర్టీసీని బయట పడేసినాం మా అక్కలు మా ఆడబిడ్డలు అమ్మగారింటికోవాలన్నా అత్తగారింటికోవాలన్నా ఇంటే ఆయన మీద కోపం వస్తే చెప్ప పెట్టకుండా అమ్మ ఇంటికి పోవాలంటే కూడా జేతుల చిల్లి గవ్వ లేకున్నా బస్ ఎక్కిపోయేటట్టు చేసినాం యాదగిరి గుట్టకు లేకపోతే భద్రాచలంలో రామ్ల వారిని దర్శించుకోవాలంటే ఒక్క పైసా ఏ పెట్టుబడి పెట్టకుండా దేవుళ్ళను గుళ్ళను దర్శించుకునే పరిస్థితి తెచ్చినాం అదే కాదు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా మీకు పది లక్షల రూపాయలు వైద్యానికి ఉచితంగా ఇచ్చినాం ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే ఇవాళ సిలిండర్ ఇస్తున్నాం కేసీ కేసీఆర్ మోడీ కలిసి పన్నెండు వందలు చేస్తే ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం ఇంటూ కరెంటు చూస్తే కరెంటు షాక్ కొట్టినట్టు ఉండే రెండు వందల యూనిట్లు పేదోళ్లకు ఉచితంగా కరెంటు ఇచ్చి ఇవాళ పేదల్ని ఆదుకున్నాం అదేవిధంగా పేదవాళ్ళకి ఇండ్లు కట్టుకోనికే నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల తోటి రాష్ట్రం నలుమూలల ఇందిరామ ఇండ్లు పేదోళ్ళు కట్టుకొనికే ఐదు లక్షల రూపాయలు ఇలా ఉచితంగా ఇస్తున్నాం ముప్పై వేల నిరుద్యోగులకు మూడు నెలల ఉద్యోగాలు ఇచ్చినాం బీసీల జనాభా లెక్క కట్టి వాళ్ళ జనాభా ప్రకారం నిధులు ఇవ్వాలి వాళ్ళ జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలి అని ఇవాళ బీసీ జనాభా మనం లెక్క కట్టినాం హైదరాబాద్ నగరానికి కృష్ణా గోదావరి జలాలు తెచ్చి ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య తీర్చినాం మెట్రో రైలు వేసినాం ఔటర్ రింగ్ రోడ్ కట్టినాం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వేసినాం ఇన్ని చేసిన మనం ఈసారి మన ప్రభుత్వం ఉంది మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి పూర్తిగా మనకు అవకాశం ఉంది అందుకే ఈ ఎన్నికల్లో ఈ పార్లమెంట్లో ఎల్బీ నగర్ కు అవసరమైన అభివృద్ధి హైత్ నగర్ వరకు మెట్రో మూసి ప్రక్షాళన వికారాబాద్ నుంచి నేరుచేరులో నల్గొండ జిల్లా వరకు మూసిని మొత్తం ప్రక్షాళన చేసి మంచి నీళ్లు బారే విధంగా ప్రాజెక్టును పూర్తి చేసి మీ నూట పద్దెనిమిది జీవో పరిష్కారం చేసి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది మరి ఇన్ని పనులు చేసే ఇన్ని పనులు చేసే నేను మిమ్మల్ని ఏం ఏం అడుగుతలేను మనులు అడుగుతలేను మాణిక్యాలు అడుగుతలేను మీ ఇంట్లోన ఏమైనా చిన్న చిన్న వజ్ర ముక్కలు ఉంటే అవి కూడా అడుగుతలేను లేకపోతే నగర్ ఈ ఎల్బీ నగర్లో భూముల ధరలు మస్తున్నాయి మరంగన్న దగ్గర ఉన్నాయి గజం భూమి కూడా అడుగుతలేను నేను ఏమడుగుతున్నా మిమ్మల్ని ఏమడుగుతున్నా ఏం అడుగుతున్నా ఏం అడుగుతున్నా ఏం అడుగుతున్నా ఏం అడుగుతున్నా ఏం అడుగుతున్నా ఎవరి కోసం అక్క కోసం ఎవరి కోసం ఎవరి కోసం గట్టిగా చెప్పాలన్నా ఇంపేయాలి కదా ఇవాళ మీ అందరినీ అక్కకు అండగా నిలబడండి మీ తరఫున కొట్లాడుతుంది మీ తరఫున పనిచేస్తుంది మన ఎల్పి నగర్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అందుకే మిత్రులరా అక్క కోట్లే అందరు సే పైకి మొత్తం మా అక్కలు కూడా ఎత్తాలి జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ గుర్తుకే గుర్తుకే ముఖ్యంగా మా నల్గొండ జిల్లా సోదరుల నేను రాష్ట్రం అంతా తిరిగే పని ఉంది కాబట్టి నేను ఎక్కువ సార్లు రాకపోవచ్చు మా మిత్రులకు మా బంధువులకు ఒక్కటే సునీతమ్మకు ఓటేస్తే నాకు నాకేసినట్టే సునీతమ్మ గెలుపులోనే నాకు గెలుపు ఉంది ఈ ఎల్బీ నగర్ ముప్పై వేల ఓట్ల మెజారిటీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ తరఫున మధు అన్న మహేందర్ అన్న మల్రెడ్డి రంగన్న అందరు అందుబాటులో ఉంటారు మిత్రుడు రామ్మోహన్ కూడా మీకు అందుబాటులో ఉంటాడు మీ అన్ని సమస్యలు పరిష్కరిస్తాడని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా